నగరం నడిబొడ్డున పెద్ద స్కామే జరిగింది. కోట్లకు కోట్లు స్కామ్ జరిగింది. అది కూడా అధికారుల సమక్షంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్నే బోల్తా కొట్టించారు కొంతమంది ఉద్యోగస్తులు. ఇది జరిగిన 20 లేదా 15 సంవత్సరాల కిందటి విషయమే, కానీ ఇప్పుడు కోట్లల్లో స్కామ్. ఈ స్కామ్కి పాత్రధారులు, సూత్రధారులు స్క్రీన్ మీద చూడొచ్చు. అయితే అనంతపురం జిల్లా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 2016 నుంచి ఏదైతే 2022 మధ్య అవుట్ సోర్సింగ్లో లక్షల్లో అక్రమాలు మరియు అక్రమ నియామకాలు జరిగాయి. ప్రభుత్వ విధానాలు ఉల్లంఘించారు. కోర్టు ఆదేశాలు ఉల్లంఘించి జీతాలు కంటిన్యూషన్ ఆర్డర్ లేకుండా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కొనసాగింపు, నోటిఫికేషన్ లేకుండా నియామకాలు చేపట్టినట్లు ఆధారాలు. ఇన్ని ఆధారాలున్న మన అనంతపురం జిల్లాకు సంబంధించి ఏదైతే సత్యసాయి జిల్లాకు సంబంధించి ఆరోగ్య శాఖ మంత్రి గారు ఇప్పటికీ చర్యలు తీసుకోలేదు. అటువంటి నిరుద్యోగులకి కంఠం కోసిన ఫేక్ ఉద్యోగస్తులు. ఒక అతనైతే 2010లో సర్టిఫికేట్ వస్తే ఆ సర్టిఫికేట్ ద్వారా 2007లోనే జాబ్లో చేరారు. అతని భాగోతాలు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు మీరు. అయితే ఇటువంటి భాగోతాలకి అడుగులు మడుగులు ఒత్తిండేది ఎవరు? సంచలన విషయాలు వెలుగులోకి. అనంతపురం జిల్లా మెడికల్ కాలేజీలో జరిగిన సంచలన విషయాలు వెలుగులోకి M2M News.
అనంతపురం జిల్లా నగరం నడిబొడ్డున మెడికల్ కాలేజీలో భారీ స్కామ్ జరిగింది. అక్రమంగా ఉద్యోగ నియామకాలు, కోర్టు ధిక్కరం, ఏకంగా ఓ ఐఏఎస్ ఆఫీసర్ని సైతం బురుడు కొట్టించి సుమారుగా 20 సంవత్సరాలు కావస్తున్న ఈ స్కామ్పై చర్యలు తీసుకోవాలంటేనే భయపడిపోతున్న ఉన్నతాధికారులు. అనంతపురం జిల్లా మెడికల్ కాలేజీలో అక్రమ నియామకాలు, నిధులు పక్కదారి మళ్లింపు, కోర్టు ఆదేశాలు ఉల్లంఘన, నోట్ ఫైల్స్ లేకుండా నియామకాలు, అక్రమ ఆఫ్కాస్ విధానం, ఆర్ఓఆర్ లేకపోవడం, ఆర్థిక సమ్మతులు లేకుండా జీతాలు, సర్టిఫికెట్లు లేకుండా ఉద్యోగాలు, ప్రభుత్వ నియమాలు ఉల్లంఘనపై చర్యలు తీసుకోవాలని పలు విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు వినతిపత్రం. అనంతపురం జిల్లా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 2016 నుండి 2022 మధ్య అవుట్సోర్సింగ్లో లక్షల్లో అక్రమాలు మరియు అక్రమ నియామకాలు, ప్రభుత్వ విధానాలు ఉల్లంఘన, కోర్టు ఆదేశాలు ఉల్లంఘించి జీతాలు కంటిన్యూషన్ ఆర్డర్ లేకుండా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కొనసాగింపు, నోటిఫికేషన్లు లేకుండా నియామకాలు చేపట్టినట్లు ఆధారాలున్నాయి. వీటిపై తక్షణం చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నారు. మెడికల్ కాలేజీ వారు ఇచ్చిన ధృవీకరణ పత్రాల ప్రకారం ఓ ల్యాబ్ టెక్నీషియన్ 2007లో ఉద్యోగం కల్పించారు. కానీ ఆ టెక్నీషియన్కు 2010లో డిఎంఎల్టీ కోర్సు పూర్తి చేశాడు. ఇది ఎలా సాధ్యం? ఇది పూర్తిగా రిక్రూట్మెంట్ నియమాలు విరుద్ధం. దీనికి సంబంధించి ఆధారాలు జతపరచడం జరిగింది. అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న కొంతమంది ల్యాబ్ టెక్నీషియన్లు రూల్ ఆఫ్ రిజర్వేషన్ లేకుండా, ఫైనాన్స్ అప్రూవల్ లేకుండా అక్రమంగా కమిటీతో సంతకాలు చేయించి ఆఫ్కాస్లోకి మెర్జింగ్ చేయడం జరిగింది. ఆర్ఓఆర్ అనుసరించాలని మెడికల్ కాలేజీ సిబ్బంది తప్పుడు వాదనలు చేస్తున్నారు. ఆర్ఓఆర్ అనుమతించి ఉంటే 2022లో జరిగిన ల్యాబ్ టెక్నీషియన్ నోటిఫికేషన్లో మొదటి రోస్టర్ పాయింట్ల నుండి ఎలా స్టార్ట్ చేశారు? ఎగ్జిస్టింగ్ రోస్టర్ పాయింట్ నుండి స్టార్ట్ చేయాలి కదా. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్పష్టంగా ఈ అక్రమ నియామకాలు, వీరి కొనసాగింపు కరెక్ట్ కాదని తేల్చింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రైవేటు ఏజెన్సీ రిక్రూట్మెంట్ నియామకాలు విరుద్ధంగా నియామకాలు జరిపి ఉంటే వారిని తొలగించండి, ప్రస్తుతం ఆర్ఓఆర్ అనుసరించి నియామకాలు చేపట్టండి ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం మరియు హైకోర్టు ఆదేశాలు రెండు ఉల్లంఘించి మెడికల్ కాలేజీ సిబ్బంది తప్పుడు మార్గంలో నోట్ ఫైల్స్ లేకుండా జిల్లా కలెక్టర్ను సైతం బురిడి కొట్టించి నియామకాలు చేపట్టారు.
ఇటువంటి నకిలీగాళ్ళ గురించి, ఇటువంటి నకిలీ ఉద్యోగాలు చేస్తున్న అధికారుల గురించి సంచలన విషయాలు మరో కథనంలో మీ ముందుకు.